హలో అందరికి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ లుక్ అవుట్ విత్ హన్షీ సో ఇట్స్ డే ఫోర్ ఇన్ కేరళ మేము ద ఐలాండ్ ఇన్ హోటల్ నుంచి చెక్అవుట్ చేసి మార్నింగ్ అరౌండ్ టెన్ ఇష్ స్టార్ట్ అయ్యామన్నమాట సో ఆన్ ద వే భవన్లో బ్రేక్ఫాస్ట్ చేశాము సో ఈ భవన్ గురించి నేను చాలానే విన్నాను చాలా బాగుంటుంది ఫుడ్ అథెంటిక్గా కేరళ ఫుడ్ దొరుకుతుంది అని చెప్పి సో ఐ థాట్ సిన్స్ వీఆర్ ఇన్ కేరళ అండ్ విచ్ ఈస్ వెరీ మచ్ న్యూర్ టు అర్జ్ విల్ ట్రై బ్రేక్ఫాస్ట్ అని చెప్పి సో హ్యాస్ వీ ఎక్స్పెక్టెడ్ ఫుడ్ అంత టూ మచ్ it was okay okay so firstly we ordered a few juices for the kids because they were super hungry we ordered for the orange juice and also the mozambi juice and then coming for the breakfast we ordered multiple items and mata so apart from idli and dosa they also have different varieties like banana fry and uh, kerala samosa paneer rolls and all this stuff so we ordered for chitti idli and sambar pongal uh, mushroom dosa paneer dosa ghee roast dosa ghee roast dosas were plenty like 3 to 4 and we also ordered for uh, idiyappam and also పుట్టు అండ్ ఆల్సో ఏ పనీర్ రోల్ అండ్ ఎంత మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కేరళలో ఉన్న స్పెషల్గా ఫిల్టర్ కాఫీ సౌత్ ఇండియన్ ఫిల్టర్ కాఫీ అయితే పడాల్సిందే వీ ఆల్సో ఆర్డర్ ఫర్ ద సౌత్ ఇండియన్ ఫిల్టర్ కాఫీ అలా టమ్మీ ఫుల్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్తో మేము ఆన్ ద వేలోనే సెంట్ జార్జ్ అనే చర్చ్ కూడా కవర్ చేద్దాం అనుకున్నాం అనమాట బికాస్ ఇట్స్ ఆన్ ద వే టు ఐస్ అండ్ ద చర్చ్ ఈజ్ ఆల్సో రియలీ రియలీ నైస్ ఇట్ హ్యాస్ కాట్ వెరీ ఆస్థెటిక్ అండ్ యూనిక్ Uh, pictures inside and the uh అండ్ ద ఆర్కిటెక్చర్ ఇస్ ఆల్సో సో వెరీ బ్యూటిఫుల్ లోపల కెమెరా ఈజ్ నాట్ అలవ్డ్ బట్ ఐ ట్రైడ్ షూటింగ్ ఫ్యూ థింగ్స్ అనమాట చర్చ్ ఈజ్ సో హ్యూజ్ చాలా పెద్ద చర్చ్ అండ్ ఆర్కిటెక్చర్ ఈస్ ఆల్సో రియలీ రియలీ వెరీ నైస్ ఇట్ హ్యాస్ కాట్ వెరీ టాల్ సీలింగ్స్ విత్ ఆల్ ద స్టోరీస్ ఆఫ్ ద జీసస్ జీసస్ క్రిస్ట్ సో ఆయన లైక్ ఏదైతే ఏంజిల్స్ వచ్చి దేవదూతలు ఆయనకి ఇది చేస్తారో నాకు ఎగ్జాక్ట్గా యేసుప్రభు స్టోరీస్ అవైతే నాకు తెలియదు బట్ దిస్ చర్చ్ అండ్ ద ఇమేజెస్ అండ్ ద ఆర్కిటెక్చర్ విల్ షో యూ ద హూ హ్యాస్ గాడ్ దట్ నాలెడ్జ్ క్రిస్టియన్ నాలెడ్జ్ ఆర్ ద బైబుల్ నాలెడ్జ్ వాళ్ళకి ఈ చర్చ్ బాగా నచ్చుతుంది అండ్ దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ అండ్ మోస్ట్ ఏమంటారంటే ట్రావెల్ కోసం వచ్చిన వాళ్ళు ఈ చర్చ్ అయితే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అనమాట ఇది వచ్చేసి సెయింట్ జోసెఫ్ చర్చ్ విచ్ ఇస్ ఇన్ కోచింగ్ మస్ట్ టు విజిట్ ఇఫ్ యు ఆర్ కమింగ్ టు కేరళ అండ్ ఇట్ ఇట్స్ ఎ కైండ్ ఆఫ్ టూరిస్ట్ ప్లేస్ టు విజిట్ హ్యాస్ ఎ చర్చ్ సో చర్చ్ అలా చూసేసుకుని మొత్తం అయిపోయిన తర్వాత వీ స్టార్టెడ్ బ్యాక్ టు అవర్ ప్లేస్ మెయిన్ ప్లేస్ విచ్ ఇస్ ఎలపి మేము కొచ్చి నుంచి ఎలపి వెళ్ళడానికి మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందనమాట సో లూలో మాల్ యాక్చువల్గా కేరళలోనే ఇండియాలో కేరళలో ఫస్ట్ మాల్ చాలా పెద్ద మాల్ అనేవాళ్ళు సో ఇప్పుడు మనకి హైదరాబాద్లో బెంగళూరులో కూడా వచ్చేసింది కాబట్టి సో మాకు అది ఎంత పెద్ద హైప్ అనిపించలేదు అనమాట అండ్ ఫైనల్లీ వీ రీచ్డ్ ఆర్ డెస్టినేషన్ అరౌండ్ వన్ థర్టీ టు టూ ఇన్ ద ఆఫ్టర్నూన్ అండ్ లుక్ ఎట్ ద బ్యూటీ చిన్నావ్ లెట్స్ హ్యావ్ అ క్విక్ బోట్ హౌస్ డోర్ సో దిస్ ఈస్ ద లివింగ్ రూమ్ టు ద బోట్ హౌస్ సో హ్యాస్ యూ సి డ్రైవింగ్ సీట్ వెనకాలనే మనకి లా చిన్న లివింగ్ ఏరియా కనిపిస్తుంది విత్ ద సోఫా సెట్ అండ్ దెర్ ఈస్ అ బిసైడ్ దట్ దెర్ ఈస్ అారో కారిడోర్ విచ్ లీడ్స్ టు ద రూమ్స్ అనమాట సో ఈ బోట్ మొత్తం హ్యాస్ ఫైవ్ రూమ్స్ త్రీ ఆన్ ద టాప్ అండ్ టూ ఆన్ ద డౌన్ అండ్ కిందనే మీకు కిచెన్ కూడా ఉంటుంది సో దిస్ ఈస్ కైండ్ ఆఫ్ అ ప్రైవేట్ బోట్ వీ బుక్డ్ ఫర్ వీ కా ఇట్ కాస్టెడ్ అరౌండ్ థర్టీ థౌజండ్ సో మేము మొత్తం లెవెన్ మెంబర్స్ కాబట్టి ఇండివిజువల్గా రూమ్స్ షేర్ చేసుకున్నాము ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఫ్యామిలీ అండ్ బ్యాచిలర్స్ రూమ్స్ షేర్ చేసుకున్నారనమాట సో హ్యాస్ వి గో అప్ యూ సీ దిస్ బ్యూటిఫుల్ డైనింగ్ ఏరియా విచ్ ఇస్ లిటి లిటిల్ హ్యూజ్ సో వీ కెన్ పార్టీ డాన్స్ డూ వాట్ ఎవర్ వీ వాంట్ హియర్ అండ్ దిస్ ప్యాసేజ్ లూడ్స్ లీడ్స్ టు ద అదర్ రూమ్స్ అండ్ మా రూమ్ వచ్చేసి ఇదనమాట సో రూమ్లో ఇద్దరు ఫ్రీగా పడుకోవడానికి వీ హ్యావ్ గాట్ అ బెడ్ వీ టుక్ ఎక్స్ట్రా బెడ్ సిన్స్ వీ హ్యావ్ లిక్షిత విత్ అస్ అండ్ వీ ఆల్సో గో Got this beautiful ceiling on the top of the room, and also got a good natural view, and also a small dressing unit with the washroom attached. ఓకే దట్స్ ఆల్ ఫర్ ద బోట్ హౌస్ స్టోర్ సో మేము రాగానే మాకు ఇలా వెల్కమ్ డ్రింక్స్ ఇచ్చారనమాట ఐ థింక్ దిస్ ఇస్ రస్నా విచ్ వాజ్ రియలీ గుడ్ అండ్ స్వీట్ అండ్ దెన్ ఇమీడియట్గా కిడ్స్ అయితే ఆడుకోవడం స్టార్ట్ చేశారు సిన్స్ దే హ్యావ్ గాట్ గుడ్ ప్లేస్ ఇన్ ద క్లైమేట్ టు ప్లే కొంచెం క్లైమేట్ ఏంటంటే హ్యూమిడ్గా ఉండింది బట్ వన్స్ బోట్ స్టార్ట్ అయ్యాక మటుకు చాలా అనమాట

సో ఆఫ్టర్ ద లోకల్ సింగర్ పర్ఫార్మెన్స్ వీ స్టార్టెడ్ అవర్ బోట్ సో వీ స్టార్టెడ్ సేలింగ్ ఆన్ ద బోట్ అనమాట అండ్ దిస్ వాజ్ రియలీ ఎ బ్యూటిఫుల్ వ్యూ అండ్ లాస్ట్ టైం నేను దిస్ ఇస్ సెకండ్ టైమ్ ద టైమ్ స్టేయింగ్ ఇన్ ద బోట్ ఓవర్ ఎల్పి కానీ లాస్ట్ టైం ఏంటంటే రెయినీ సీజన్స్ వల్ల వాన పడడం ఆ చెరువు మీద అది చాలా బాగుండింది అండ్ దిస్ ఈస్ ఆల్సో వన్ మోర్ ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్ టు స్టే ఇన్ ఎ బోట్ హౌస్ ఫర్ ఓవరాల్ నైట్ అండ్ ద డే సో ఈ బోట్లో ఉంటూనే బోట్ యాక్టివిటీస్ చేయొచ్చు అనమాట సో మా వాళ్ళు ఇలా స్పీడ్ బోట్ ట్రై చేశారు అండ్ కొంతమంది ఏంటంటే ఫిలిం బోట్ అని చెప్పి ఇంకొకటి స్లో బోట్లో అలా తీసుకెళ్తూ ఉంటారనమాట దిసైడ్ ఇట్ వాజ్ అేట్ ఎక్స్పీరియన్స్ స్పెషల్గా ఆ బోట్ని అలా డ్రిఫ్ట్ చేసినప్పుడు దే ఎంజాయ్డ్ ఎలాట్ అని చెప్పి లిఖితా కూడా వెళ్ళింది బట్ మధ్యలో భయపడి వచ్చేసింది అనమాట సో ఇట్ వాజ్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండ్ చూస్తూ చూస్తూనే ఇట్ వాజ్ లంచ్ టైం అండ్ ఫర్ ద లంచ్ ఆ కిచెన్లోనే కుక్ చేసి పెడతారనమాట సో ఫర్ ద లంచ్ మెను ఇట్ వాజ్ రైస్ దాల్ ఫిష్ ఫ్రై బీన్స్ ఫ్రై అండ్ ఆల్సో కాలీఫ్లవర్ అండ్ రోటీ విత్ సాంబార్ We all were super hungry, and the food is also super delicious like homemade Kerala food. We all enjoyed the lunchtime so much. అలా సన్సెట్ కూడా చూసామన్నమాట బోట్ అలా మూవ్ అవుతున్నప్పుడే అండ్ చూస్తూ చూస్తూనే చీకట్ అయిపోయింది బోట్ యాక్టివిటీస్ అన్నీ చేసేసిన తర్వాత వి సాట్ అండ్ హ్యాడ్ అ వెరీ వెరీ ఫన్ టైమ్ ప్లేయింగ్ సమ్ గేమ్స్ हां सही छपाक काफी बता नहीं ओके गाइस बात कर हां हां वो वो अभी से जीते से बने जा हां जय बालेया कहानी इतना सब मैं हल्का तो गए एग्जील अब मजा लेगा तुम हां लो भाई मरते मरते वैसे <laughs> ऐसे करके लपेट दिया बंद है ठीक है अब आया यूज करने के बाद <laughs> అండ్ పోస్ట్ గేమ్స్ వీ స్టార్టెడ్ హ్యావింగ్ డిన్నర్ అనమాట సో డిన్నర్కి వచ్చేసి ఇట్ వాజ్ రైస్ రోటీ అగైన్ అండ్ పెసరపప్పుతో సాంబార్ చేశారు ఇట్ వాజ్ రియలీ వెరీ డెలిషియస్ విత్ ఆల్ ద వెజ్జెస్ ఇన్ సైడ్ బెండకాయ ఫ్రై అండ్ ఆల్సో వీ హ్యాడ్ సమ్ బీన్స్ ఫ్రై విత్ కోకోనట్ చికెన్ కర్రీ అండ్ పన్నీర్ కర్రీ అనమాట సో అండ్ లిక్తాకి కిచెన్ ఉంది కాబట్టి నేను ఉగ్గు చేసి తినిపించేసాను అనమాట సో దట్ వీ కెన్ హ్యావ్ డిన్నర్ ఇన్ పీస్ లేదు అయ్యో అండ్ దెన్ వీ హ్యాడ్ డిన్నర్ విత్ డ్రింక్స్ అండ్ విత్ అేట్ మ్యూజిక్ Yes. <laughs> సో దట్స్ హౌ వీ పార్టీ టిల్ అరౌండ్ వన్ వన్ థర్టీ ఇన్ ద నైట్ అండ్ ఇట్స్ ద నెక్స్ట్ డే సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి చెక్అవుట్ చేసేసి రూమ్ నుంచి మా నెక్స్ట్ స్టేకి వెళ్ళిపోతాం అనమాట అండ్ ఐఎమ్ ట్రైంగ్ టు షో యూ మై అవుట్ ఫిట్ అబ్బెట్ ఐఎమ్ వేరింగ్ దిస్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండ్ ఆల్సో బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ ఫ్రాక్ సిన్స్ ఐఎమ్ గోయింగ్ టు ద బీచ్ అండ్ లెట్స్ గో అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా మాకు బోట్లోనే ప్రొవైడ్ చేశారనమాట ఇట్ ఇస్ ప్రిటీ సింపుల్ ఇడ్లీ సాంబార్ అండ్ కోకోనట్ చట్నీ అండ్ ఇట్ వాజ్ వెరీ వెరీ డెలిషియస్ ఇక్ అక్కడ ఇడ్లీ మన ఇడ్లీ లాగా ఉండదు దే ఆర్ లైక్ కైండ్ ఆఫ్ స్టికీ ఇడ్లీ అనమాట చాలా బాగుంటాయి అలా మార్నింగ్ వ్యూ ఎంజాయ్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్ నుంచి చెక్అవుట్ చేసేసాం బోట్ హౌస్ నుంచి అండ్ వీ హ్యావ్ హైడెడ్ టు ద నెక్స్ట్ డెస్టినేషన్ సో దట్స్ ఆల్ Thanks for watching till the end and e video in Thartha samaptam See you all on the next video really very soon. Bye bye.